అయితే ఇంతకుముందే డ్యూటీ అయిపోయింది, తినడానికి రూమ్కి వచ్చిన, ఆడ రూమ్కి తింటున్నా. తినేటప్పుడు రీల్స్ చూస్తున్నా. రీల్స్ చూసేటప్పుడు ఒక రీల్ వచ్చింది, ఒక యూట్యూబరే, మీరు గల్ఫ్ కంట్రీలో దేనికోసం వచ్చిర్రు, ఎన్ని నెలలు అవుతుంది అంటే సంథింగ్ ఏదో ఒకటి చేసి కష్టాల్లో ఉంటే వచ్చారు కదా, సో మీరు ఎంత అప్పులు చేసి వచ్చిర్రు అంటే వాళ్ళు కామెంట్లలో చూస్తే ఏడుపు వచ్చింది. పది లక్షలు అప్పు చేసి వచ్చిన, ఇల్లు కట్టుకోసం, ఇల్లు హోమ్ లోన్ అవి ఇవి చాలా అవన్నీ అన్నీ చదవాలి కానీ. సో ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే లేడీస్ చెప్తే ప్రతి ఒక్కడు పోయి కామెంట్ చేస్తారు. వాళ్ళ ఏంటి వాళ్ళ ఛానల్లో వ్యూస్ అనేవి ఓ రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు అదే నేను చెప్తున్నా, సో అండ్ సో ఇట్లా ఉంటుంది, ఈ రకంగా ఉంటుంది అంటే ఏమన్నా నీ వీడియోస్ అన్నీ అంత ఇంట్రెస్టింగ్ ఏమి అనిపించలేవు, కొంచెం కొత్తగా ట్రై చేయి. ఓకే, కొత్తగా ట్రై చేయడం తప్పులేదు, నేను వాళ్ళని అనట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే, ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే వేరే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఒక సెన్సిటివ్ మ్యాటర్ తీసుకొని దాన్ని ట్రెండింగ్లోకి తీసుకొచ్చుకుంటారు. అర్థమవుతుందా? ఓకే, వాళ్ళు ఏంది చెప్పేది ఎవడు సెన్సిటివ్ మ్యాటర్ చెప్తారు. కొంచెం ఏంటంటే గల్ఫ్ అనేసరికి ఏమవుతుందంటే చాలామంది ninety percent labours work labour worker, ten percent office వర్కర్లు మంచి పొజిషన్స్లో చేసేవాళ్ళు. సో వాళ్ళకి వాళ్ళ దాంతో కంపేర్ చేస్తే నైంటీ పర్సెంట్ వీళ్ళు లేబర్ చేసేవాళ్ళు ఇలా ఉంటుంది. అయితే సో ఇక్కడ ఏమవుతుంది, కొంచెం ఎమోషనల్ అయిపోయి వాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు నేను కూడా పెట్టా, నేను కూడా కామెంట్ పెట్టపోయినా. సో ఇక్కడ లాజిక్ ఏంది, అక్కడ వాళ్ళు కామెంట్స్ పెడితే ఎన్ని కామెంట్స్ వస్తే వాళ్ళకి ఎంగేజ్మెంట్ అంత అయితే అది ట్రెండింగ్లో పోతుంది. వాళ్ళ ఇంటెన్షన్ అది. ఓకే, వాళ్ళు ఆ ఉద్దేశంతోనే వేయలేదు అనుకున్నాను. ఓకే, ఆ ఉద్దేశం మరి నువ్వు కూడా చేస్తున్నావు కదా అని మీరు కూడా అనొచ్చు. ఓకే, వాళ్ళ ఇంటెన్షన్తో అనుకో అని ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎవరు చెప్తున్నారు అనేది మ్యాటర్ అన్నట్టు. వాళ్ళు చెప్పేది ఒక అబ్బాయి చెప్పిన దానికి ఒక అమ్మాయి చెప్పిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో దానికి వాళ్ళ ట్రెండింగ్ ట్రెండింగ్ కానీ వ్యూస్ కానీ సబ్స్క్రైబర్ గెయినింగ్ కానీ మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఇది చెప్తున్నా. సో మీరు అట్లా చేసినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా మంచి Content చేస్తారు కదా.
టైం లేకపోయినా ఇంతగానం చేస్తున్నా అంటే ఓకే, అఫ్ కోర్స్ డబ్బుల కోసం చేస్తున్నాం, నేను డబ్బుల కోసమే చేస్తున్నా. సో అట్లీస్ట్ వాళ్ళు వేసింది కొంచెం చూసి బ్రో ఎంత పెడుతున్నావు ఈ సోది పెట్టకుండా కొంచెం వేరే ఏ రకంగా మీకు ఏ రకంగా చూస్తే ఇష్టపడతారు దానికి సంబంధించి రిలేటెడ్గా కొంచెం కామెంట్స్ పెట్టుకోరు, దాన్ని బట్టి చేయడానికి ట్రై ఉంటుంది కదా. ఇప్పుడు నేను చేయాలంటే ఏముంది, ఇది మాది, ఇది షూ పెట్టుకునేది, ఇక్కడ క్లీనింగ్ చేస్తారు, ఆయన సామాన్ ఇది అని చెప్ చెప్పంటారు చెప్పారు. నేను డోర్ లాక్ తీస్తున్నా, ఇప్పుడే వచ్చిన మొహం కడుక్కుంటా, షూ తీసేసిన, ఇట్లాంటివి చెప్తే మంచిగా చూస్తారు, ఆహా ఇక్కడ ఇట్లుంటాయా అట్లుంటాయా అని చూసేటోళ్ళు ఉన్నారు. ఏం చేద్దాం, ఫ్రస్ట్రేషన్ కాదు, కొంచెం సపోర్ట్ ఇస్తే మనం కూడా కొంచెం మంచి Content ఇవ్వడానికి బాగుంటుంది కదా. ఓకే, ఇవి ఎవరిని హర్ట్ చేయాలని కాదు, వేరే వాళ్ళను ఏదో చేయాలని కాదు, బట్ చెప్తున్నా అంతే. ఇక్కడ నీకు ఏ రాక వాళ్ళ మీద ట్రోల్స్ చేస్తున్నావా లేకపోతే వాళ్ళని బ్లేమ్ చేయడానికి అంటున్నావా అని అనుకుంటారేమో, నాకు అనవసరం, నాకు వేయాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, నేను ఇప్పుడు ఇప్పుడు వచ్చినోని కాదు, నేను స్టార్టింగ్ నుంచి యూట్యూబ్లో ఉన్నా కానీ అప్పుడు మనం చేసినవి ఆల్రెడీ చెప్పిన కాపీరైట్ Content వల్ల ఎగిరిపీకిన ఛానల్ అది. సో అందుకే సో సపోర్ట్ చేయర్రి. నేను చేయడానికి కొత్త ఒక కాన్సెప్ట్ అనుకున్నా, చూద్దాం అది హిట్ అయితే మన దానిలో కూడా కొంచెం చేంజెస్ తీసుకొస్తా, ఏమైతుందో చూద్దాం. ఇంకా నాకు కూడా చూసి చేసి చేసి నాకు కూడా చిరాకు వస్తుంది. ఓకే, లెంత్ కూడా బాగా అయింది. మీ నిమిషానికి ఎంత వీడియో చూస్తే మీరు గొప్పలు. Thank you.